నిప్పేద స పితుః పితా సత స బ్రాహ్మణ్య.
కొడుకులు మారాలే, తాగుబోతాం లైతాలు అవ్వను కొట్టి అయ్యాను కొట్టినా కొడుకులు ధిక్కరించి పెట్టినా కూడా ఈ వీడ చూసానే మీరు మారుల్లి, మీ తల్లిదండ్రులు మారుల్లి, కొడుకులు బాగు చేసుకోవాలి
ఆ! ఆ!
నా మీదకి అయితే రిచ్ మాట్లాడగల ఆమెను ఆగారు చేస్తాను తెలంగాణ కానీ.
మీరు. అరే తాగిందంటే వాళ్ళకి అంతే ఉంటారబ్బా. ఇప్పుడు వాస్తు చెప్తాను, ముఖా కంటికే చెప్తాను, ఈ తప్పు ఉన్నది సరి చేస్తే మా అంజన వాస్తు నమ్మండి, ఫలితాలు ఏమైతే తెలుసుకుంటాం.
ఆ! ఆ!
విశ్వనాథ కాలనీకి వచ్చిన మనం కందారపు కుమారస్వామి యాభై మూడు, రాజలక్ష్మి నలభై ఆరు, కార్తీక్ ముప్పై ఒకటి, కవ్య ఇరవై ఎనిమిది, సుధీర్ కుమార్ ముప్పై మూడు సంవత్సరాలు. ఇక్కడ మన ఇంటికి వచ్చిన ఇక్కడ ఏ ఏం చెప్తానో మీ కాగితాలు ఉన్నాయా లేవా?
మా కాగితాలు ఏం లేవు సారు.
ఇక్కడ మనం చెప్తాము, ఇక్కడ ఒకటి రెండు ఇంచులు తేడా మీద కావాలి. ఇక్కడ మన ఇల్లు మొత్తం చూస్తాను, మీది పడమర రోడ్ అని వచ్చింది మనకు. ఏం చెప్తుందంటే ద్వారంకి ఎదురుగా నల్లబొంద నీటి గుంట గోడ మూల వచ్చింది, వచ్చిందా? నల్లబొంద గేట్లు వచ్చిందా?
ఆ! వచ్చింది సార్.
మీ ఇల్లుకి వచ్చేసి ఇరవై మూడు ఫీట్లు ఇరవై ఐదు ఫీట్లు వచ్చింది, ఆరు ఫీట్లు ఆరు ఇంచులు ఏదో వచ్చింది మనకు.
హ్మ్.
కొలతలు వచ్చేసి మనకు పదమూడు ఫీట్ల ఆరు ఇంచులు, తొమ్మిది ఫీట్ల మూడు ఇంచులు, తొమ్మిది ఫీట్ల ఆరు ఇంచులు దేవుని గది ఉన్నది.
హ్మ్. అవును.
ఆ ఇంట్లో నైట్ ఆగ్నేయాల దేవుని గది ఉంటే అగ్నితత్వం అయితే ఉంటుంది, భార్యాభర్తల పంచాయతీ చికాకులు అవుతుంది.
ఆ!
మళ్ళీ మెట్లకి ఎదురుగా బాత్రూంలో అది ఆను ఆగ్నేయం కప్పు పడుకొని బాత్రూమ్ ఉన్నది, ఉన్నదా?
హ్మ్. ఆ! ఆ! ఉన్నది.
మరి అది వంపు వచ్చింది, ఆగ్నేయంలో కొంచెం వంపు వచ్చింది ఆ తొమ్మిది ఇంచులు.
ఆ! వచ్చింది సార్. హ్మ్.
ఇక చెప్పిన దానికి మన ఏందో ఎవరికి ఇంటికైనా చూడు, ఇక్కడ ఈ గల్మ ఉన్నప్పుడు దీనిలో గేట్ లేదు. ఇక్కడ ఈ గేట్ ఇటు పెట్టుకోవాలి పోవాలి.
హ్మ్. ఆ!
మనకు ఉత్తరవాయం పెరిగింది, దక్షిణాగ్నేయం పెరిగింది అవతల వాళ్ళకు ఇంటికి.
ఆ! పెరిగింది.
ఆ ఇల్లు అవతల వాళ్ళకు వీళ్ళకు దక్షిణాగ్నేయం పెరిగింది, ఇటు వాయం పెరిగింది.
పెరిగింది.
దీంట్లో లొల్లులు, చికాకులు, మానసిక ఒత్తుళ్ళు, కొడుకైతే ఇంద్రులు చంద్రులు కొడుకు అసలు దేశాలు పట్టుకొని పోవడం, వాయం పెరిగింది.
హ్మ్. హ్మ్.
కలుగు నలబొంద అగ్నితత్వంగా మాట్లాడతాను నీ కొడుకు.
ఆ! మాట్లాడతాను సారు.
కొడుకున్నట్టే కానీ ప్రయోజకులు లేడమ్మా. అంటే మానసికంగా ఒత్తుళ్ళు, ఎందుకు పుట్టినరా కొడుకు అని చంప లేదు మీకు.
లేదు సారు. అవును. అనుకుంటాను. అనుకుంటాను.
ఇప్పుడు ఎందుకైతే అంటే మళ్ళా గ్రామ దేవత దోషం వచ్చింది. గ్రామ దేవత అంటే మీకు ఈశాన్యంలో అది ఉన్నది, పాతి పెట్టబడింది అంటే మూలలు వచ్చింది.
ఆ! ఆ!
ఇక కొడుకుని చూసే మూలలు, అయ్యని చూసే మూలలే. మీరు తాగేందుకు రెడీగా ఉన్నావు చెప్పు, తాగుతా అలవాటు అయిందిగా.
ఆ! తాగుతాను సార్. ఇద్దరు ఒకళ్ళు మ కాదు, ఒకళ్ళు మంటకు ఆ!
అయ్యా కొడుకులు ఒక్కటే.
ఒకళ్ళు మంటకు ఒకళ్ళు తాగుతాండ్రు ఇగ.
నేను గోస పుడతాను ఇక్కడ, ఇక్కడ కొలతలతో నిరూపణ చేస్తాను.
గోస పుచ్చుతారు నన్ను. ఇగ
తాగిండంటే వాళ్ళు ఇక్కడ నిరూపణ చేస్తాను.
ఆ! ఇగ
వాయం పెరిగింది మనకు మూడు ఫీట్లు. ఎక్కడ పెరిగింది ఏందో తెలియదు. ఇక్కడికి వచ్చిన అంత ఓకే కదా, ఇంట్లోకి రావాలి కదా నేను.
ఆ! ఓకే సార్. ఈ గోసంతా ఈ గోసంతా మాకసలు పడలేకపోతాను.
ఇక ఇక ఇంట్లోకి పోతాను, చూస్తాను మంచిది.
ఇగ మీరే మంచిగా చెయ్యాలే. మీరే మాకు మంచిగా చూడాలే ఇగ. ఆ!
ఇప్పుడు నీకు నిరూపణ చేసిన తర్వాత తెలుస్తుంది.
ఆ! సరే సారు.
ఏ వాస్తవుడు ఎప్పుడైనా వాస్తువులు మానవుల జీవితంతో ఆడుకోవద్దు. కరెక్ట్ ఉంటే జైలు లేకుండా లేదు.
ఆ!
వాయం పెరిగి గలవకి నల్లబొందలు నీటుకుంటున్నాయి. ఇక చూద్దాం దానిగా మనం గేట్ అటు పెట్టుకొని పెట్టాలి రా అన్నారు. సగం సగం మళ్ళీ ఇందులో గర్భపోటు వీధి పోటు వచ్చింది. ఆ బాట కూడా కొంచెం తలుగుతుంది మనకు. అది దాన్ని మనం తగ్గిస్తాం.
ఆ!
వాస్తు మార్పు చేసిన కానీ ఫలితాలు అయితే రాలేదు. వాస్తు మార్పు చేసినావు కదా, ఎవరికైనా చూడు లోకంలో గిట్లా పెడతారు.
ఆ! చేసినాం సారు. ఆ!
ఇది ఎత్తు ఉంటుంది, ఇది డౌన్ ఉంటుంది.
హ్మ్. ఆ!
ఎస్, ఇది ఎత్తు ఉండాలా డౌన్ ఉండాలి.
ఆ!
ఇది మొత్తం గోడ కట్టుకోవాలి, నెంబర్ వన్ కావాలి మనకి ఇక్కడ.
ఆ. ఆ.
మనకి ఇక్కడ వచ్చిన కొలతలు ఏంటంటే ఈ ఒక్కసారి టేప్ పెట్టి చూద్దాం. అక్కడ తూర్పు ఈశాన్యం నుండి ఇక్కడ ఎంత ఉన్నదబ్బా?
నాలుగు ఇంచులు.
ముప్పై నాలుగు ఫీట్లు నాలుగు ఇంచులు. ఆ తూర్పు ఈశాన్యం నుండి ఎంత ఉన్నదబ్బా? దగ్గర పెట్టుకో. యాభై.
ఉమ్.
అమ్మా ఇది వచ్చిందా? అది చూసినా కదా, ఇక్కడ వచ్చిందా?
ఆ, వచ్చింది, యాభై వచ్చింది. ఆ, చూసి ఆ, వచ్చింది సార్.
యాభై అంటే బుధునికి సంబంధించింది, వ్యాపారం నడవాలి, అది అర్థలేదు.
నడవాలి. ఆ.
మంచిగా అనుకుంటే షేడ్ అయిపోయింది.
నడతలేదు.
ఇక్కడ వాస్తు సంబంధించింది వచ్చింది, ఇది ఒకటి వచ్చింది.
ఆ, అయిపోతాను. ఆ. ఆ.
మనకు గల్మకి ఎదురుగా మేట్లకి ఎదురుగా గోడ సంపాదన వచ్చినాం. ప్లస్ మనకు ఒక బొంద గోడలు అన్నది ఎక్కడ వచ్చింది చెప్పది?
ఆ, ఇది ఇక్కడ వచ్చింది సార్. ఇది కొంచెం పడుతుంది. ఇది ఇది అటు కొసకు ఆ గోడ కొంచెం పడ్డది.
ఈ గోడ అయితే దీనిలో పడ్డది కదా, వాసు పడ్డది అంటే ఇక్కడ మనకు పడ్డది గోడ.
ఆ, పడ్డది కొద్దిగా.
ఇప్పుడు పిల్లర్ల గోడ మూల సంపు పడ్డదని వచ్చింది, ఎస్ఐ వచ్చింది కదా.
ఉమ్. ఆ, పడ్డది కొంచెం. ఉమ్, వచ్చింది.
మళ్ళీ అట్టే రా, ఇక్కడ రా, ఇక్కడ ఇది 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 కూడా పడ్డది మనకు. అయితే ఇక్కడ ఉన్నది కదా అది ఆ నడక దీనికి ఏంటంటే దీంట్లో కొంచెం పడ్డది ఇట్లా. మన దాంట్లో ఈ ఇట్లా పడడం వల్ల ఏంటంటే మానసికంగా బెదిరైతుంటది. నీ కొడుకు లవ్లో పడ్డాడు అని వచ్చింది, మరి వచ్చిందా నీకు చెప్పున్నది?
ఉమ్. ఆ, వచ్చింది సార్.
గ్రహించండి, లవ్ ఇవ్వలేడా నేను నీతి మంతుని పెద్దగా బిల్డింగ్ పూత పూసి మార్బుల్ స్టైల్గా ఉంటారు, మంచిగా ఉన్నారు. అసలు ఇళ్ళ సంభాషణ ఉన్నది. ఇంకా మనకి ఇక్కడ అంటే చెప్తానికి ఇట్లుంటే లవ్లో పడతాడు.
ఆ.
పోలీస్ కేసు పోయిందని వచ్చింది, మరి ఏంది పోలీస్ కేసు అయిందా?
పోయింది,
ఎస్, ఒకటి అయిపోతుంది.
అయిపోయినాయి అన్ని.
చెప్తాను, నిరూపిస్తాను, లోకం చూడండి.
ఉమ్.
ఇల్లును చూసి చెప్పుడు కాదు. నా పేరు దామోదర్ అంజన వాస్తాత్ర జ్యోతిష్యానికి విశ్వమాన చేసే మా లక్ష్యం.
ఆ.
అంజన వేసుకుంటే కొలతలతోటి బ్యాటాడ తీసినాం నమ్మిలుగా.
ఆ, నమ్మినాం సార్.
ఆ ఉప్పలమ్మ ప్రస్తావన వచ్చింది. మన ఉప్పలమ్మ తల్లి మంచిదే. ఈశాన్యం ఉంటే ఏం చేస్తుంది అంటే కొడుకుని చూసాలి, అయ్యాని చూడాలి.
ఉమ్.
పిల్లికి రొయ్యల మూతలు కట్టేట్టే ఎప్పుడు తాగుతావా, ఎప్పుడు తిందామా, ఎవడన్నా మంచిగైనా తాగుడే, బాధ అయినా తాగుడే, ఇట్లా మానసికంగా వేదన అవుతుంది.
ఆ. ఆ. మంచిగా దాగుడే.
ఈ ఉప్పలమ్మ కూడా డిస్మిస్ వాయువులెత్తాం.
ఆ. ఆ.
ఎందుకంటే ప్రత్యేకంగా ఈ గోడ మూలలు ఉంటుంది. శివలింగంలోకి ఉత్పత్తి అయితే దీంట్లో అష్టదారిద్ర్యం వచ్చి కూర్చుంటుంది.
ఉమ్.
ఇక దీంట్లో కొడుకుని చెప్పలేం. కొడుకు మాటలు చెప్పమ్మా ఒకసారి. ఇక ఇక్కడ ఉంచుతా ఉతపోతా అంటాడు, నీచమైన బుద్ధులు వస్తాయి.
వామ్మో! ఈ కొ- మా కొడుకు ఏం చే అయ్యా సారు, మా కొడుకు ఏం చేసినా కూడా, ఏ కోపం వచ్చినా కూడా ఆ బాత్రూంలోకి వెళ్ళి ఉరి పెట్టుకోవడానికి అని పోతాడు, అందులోకి వెళ్ళి ఉరికెత్తాడు, తిరిగి ఉంచుతాడు. ఇక ఇట్లా ఐదారు సార్లు జరిగింది. మళ్ళొచ్చి నేను దండం పెట్టుడు, మళ్ళొచ్చి ఇంత కథ చేసుడు, నాకు తలకాయ పోతాంది సారు.
కొబ్బరి కొట్టి అంటే ఉప్పలమ్మ దేవుడు ఎవరైనా కూడా మంచి చేస్తుంది, దేవుడు చెడు చేయరు.
ఉమ్.
దీన్ని దిష్టి మూడు చేసి ఇక్కడ బొ బొక్కలు బొందాలు, ఇక్కడ యా యాట బొక్కలు, ఇంట్లో యాట బొక్కలు అంటే మనసుని పిక్క తింటది.
మంచిగా చే ఆ. ఇక మిమ్మల్ని నమ్ముకొని తీసుకొచ్చినాం సార్, ఇక మీరే మంచిగా చెయ్యాలి మరి ఇక.
చెప్తానా, అది ఎట్టి పరిస్థితి ఉండదు. మరి మంచిని నువ్వు నమ్ముకున్నావు, నా నేను విశ్వాన్ని నమ్ముకున్నా, నాకు అది చెప్తాడు.
ఆ.
నువ్వు ఏం చెప్పినా కొలతలతో నువ్వు ఎవరు చెప్తాడమ్మా ఇట్లా నూరు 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 పని చేస్తావు, ఎవరు చెప్పరు ఇట్లా.
చెప్పిండ్రు సారు, బరాబర్ చెప్పిండ్రు మీరు. ఆ.
అట్లా చెప్తా నమ్మినా లేదా?
చెప్పిండ్రు సార్ మీరు, నాకు కరెక్ట్ నాకు.
రైస్. ఇక మళ్ళీ ఇంకో ప్రస్తావన వచ్చింది. ఆగ్నేయాలు ఉంటే ఈ ఇది ఉన్నది ఈశాన్యం తలతిక్క మనుషులు అయ్యా కొడుకులు.
ఆ.
ఇక ఇక ఆగ్నేయాల వంపని వచ్చింది, ఇక్కడ రాసుకున్నాం ఇట్లా.
ఆ, వంపు ఉన్నది.
ఇది ఉన్నది చూడ, కుంట బొందా ఇది ఉన్నదా ఇట్లా.
ఆ.
ఇక ఇది చూసిన ఆగ్నేయ కప్పు.
ఆ.
దా.
లైటే.
ఆగ్నేయంలో తొమ్మిది వంపున్నదయ్యా.
ఉమ్.
అంటే దీనిలో బొందల పడతాళ్ళు. ఇక మీకు చుక్కలు చూస్తారు అయ్యా కొడుకులు.
ఆ సుక్కలే సుక్కలు చూయించుడు కాదు అసలు సావే సావే శరణ్యం.
మానసికంగా ఒత్తిడు, మానసికంగా ఒత్తిడు.
ఆ అందులోనే రెండు మూడు సార్లు పెట్టుకున్నాడు.
ఆ, ఆ, ఎందుకంటే ఆగ్నేయం కప్పు పడితే వాయం ఈశాన్యం తగ్గి వాయం పెరిగితే పెద్ద కొడుకు దుర్మరణం.
ఉమ్. ఆ. ఆ.
మళ్ళీ దక్షిణాగ్నేయం పెరిగింది, అదొక అదొక సమస్య పెరిగింది. అటు అటు పెట్టు, ఇట్లా సూటిగా ఆ ఇల్లు ఉన్నదా, ఆ ఇల్లు వరకు ఉన్నది అక్కడ.
ఉమ్. ఆ అక్కడికి జీరో అయింది అక్కడికి అక్కడ దాకా.
ఇట్లా ఇట్లా ఇక్కడ మనకైతే ఇది పెరిగినట్టు అవుపడుతుంది.
ఉమ్.
వాస్తవంగా సంబంధించింది ఆగ్నేయం కప్పు.
ఉమ్.
ఇక్కడ సందు ఉన్నది కానీ మెట్ల కింద బాత్రూమ్ కప్పు పడ్డది, ఇది మంచిది కాదు. మనం చూస్తున్నట్టు పశ్చిమ రైతు పెరిగింది కాబట్టి దానికి ఒక గాల పెట్టి ఈ గోడ పెట్టి గాల్వ టు గాల్వ తీసుకుంటే ఇది నెంబర్ వన్ అవుతుంది. పట్టుకుంటే నెంబర్ వన్ పొజిషన్కి పోతా ఉంటుంది.
ఉమ్.
ఎవరికైనా ఇట్లా ఇది వంటగది కాడ దేవుని గదికి ఇట్లా ఉన్నదనుకో, భార్య మొగని తిట్టుడే కొడుకుని తిట్టుడే అవుతుంది. కానీ అంతకంటే ఊరి పెడతాడు తల్లిని చేస్తాను. ఇట్లా దేవుని గది ఇట్లా ఉండకూడదు. ఇది ఇట్లా దేవుని గది మంచిదే, కాకపోతే మా విశ్వం కనెక్ట్ ఇండ్లల్లో ఇక్కడ డోర్ పెట్టి చక్కగా పోతాం, ఇదంతా తీసేస్తాం.
ఆ.
ఇట్లా ఇక్కడ డోర్ పెడతాం అంటే ఇట్లా చక్కగా పెట్టి పైకి పెడితే అది రూమ్ అవుతుంది.
ఉమ్.
ఏంటిది నైరుతే ఇది ఉండవచ్చు. నైరుతి కక్కరణంలో తగ్గుతుంది, ఆగ్నేయవాయం పెరుగుతుంది. దేవుని గదుల కాడ కొందరు చక్కగా వచ్చి దేవుని పెడతారు, అది తప్పు. ఎందుకంటే కక్కరణం ఏ వాస్తువులను ఎవరైనా కక్కరణ ఆగ్నేయవాయం పెరగొద్దు, ఈశాన్యం నైరుతి తగ్గద్దు.
ఉమ్.
మూలల్లో కొడతాను.
దీనివల్ల అగ్నితత్వం తాగేదందుకు తినదందుకు కొట్టేదందుకు రెడీగా ఉన్నారు లేదా?
ఆ, మొత్తం మొత్తం
నీ కొడుకు కొట్టిండా కొట్టిందని వచ్చింది మరి దీంట్లో ఏదో ఒకటి అయితే జరిగింది, భయపడతాను అంతే ఇక.
చంపుతా నరుకుతా ఇక ఇట్లా ఇవన్నీ ఆ కొట్టడానికి కొ- కొట్టడానికి లేచిండు మొత్తం. అసలు ఇక ఎవ్వరు ఆపినా ఆగుతలేడు ఆ పంచాయతీలు ఇక.
పశ్చిమ సైడ్ పదమూడు ఫీట్ల ఆరు ఇంచులు, పదం తొమ్మిది ఫీట్ల ఆరు ఇంచులు, తొమ్మిది ఇవన్నీ కొలతలు మంచిగా ఉన్నాయి. ఇది ఎంతగానే అబ్బా పదమూడు ఫీట్లు తొమ్మిది ఫీట్లు ఇవన్నీ వచ్చినాయి కదా, ఇవన్నీ కొలతలు వచ్చినాయి, పదమూడు ఫీట్లు వచ్చినాయి కదా.
ఆ. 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 ఆ, నమ్మిన.
వాస్తవం నమ్మినావు కదా. ఎందుకంటే ఈ ఇటువంటి శాస్త్రంలో మనం ఉన్నాం, చెప్తాం. ఎవరైనా మీ పేరు చెప్తాను, బ్యాటెడ్ మొత్తం తీస్తాం, కొలతలతో చెప్తాం. మీరు అక్కనే ఉండాలి, మీ ఇక్కనే ఉండాలి. ఎందుకంటే మంచిగా వాస్తు చెప్పిండు, మీ విషయాలన్నీ చెప్తాం ఫోన్లోనే.
అవును.
నువ్వెవరో తెలియదు, నా నేనేమో తెలియదు, వీళ్ళెవరో వచ్చిళ్ళు చెప్పిన ఇవన్నీ వాస్తవంగా అయినాగా.
ఆ. అయినాయి సార్.
మరి నచ్చ సరిపోయి గట్ట బెల్లు కొడితే మా వీళ్ళతో ఒక్కొక్కటి భయ ఒకటి ఒకటి దీంట్లో ఈయన తాగుడు బంద్ కావాలి, వీళ్ళు కొడుకు మారాలి.
ఆ.
దానికే మనం చేస్తానం పెళ్లి సమస్య వచ్చింది, దాన్ని కూడా ఎట్లా అంటే దాన్ని మార్పు చేస్తే నెంబర్ వన్ అవుతుంది అని చెప్తాను.
ఉమ్.
నెంబర్ వన్ పిచ్చోని చేతిలో గుండు అందరు ఆడతాను. ఇప్పుడు వాచ్ చేసినాం అనుకో నేటి ఇప్పుడు ఇప్పుడు వెనకట
ఇప్పుడు నేను చత్తానంటే నేను చత్తా అంటే పరిష్కారం ఎట్లా? మళ్ళీ వీళ్ళిద్దరు ఆగమవుతారు కదా అని అట్లా వెనక గుంజుకునుడు అయితాంది.
లేదమ్మా, ఇది చూడు
వాల్మీకి దొంగ, గజ దొంగ, మందులు
ఆ.
సిటీ అనుకో.
సంపకొట్టి తినుకుంటూ పోయాడు. లాస్ట్కు నారదుడు వచ్చి రామాని జపం చేయండి నాకు ఆతలేదు సార్ అంటాడు. ఆ మరి మరి రామాయణ వస్తుంది.
ఆ.
పూజ చేయాలంటే వాల్మీకి రామాయణ రాసిండు, మీ కొడుకు కూడా గట్ల మేధావి అవుతాడు, మారతాడు.
ఆ. ఆ! మా మారాలే సార్ మీ దయ వల్ల.
ఇప్పుడు అందరు తిడతలేడా? మానసికంగా సమస్య అవుతుంది
ఆ!
లేదు, మారుతాడు, హండ్రెడ్ పర్సెంట్ మారుతాడు.
మీకు. ఇప్పుడు ఏంటంటే మీకు ఇంత వచ్చింది కదా, మారిన తర్వాత కూడా.
జాబ్ చేస్తానని అబద్ధం ఆడతాడు, ఆడికి పోతాడు, ఈడ తిరుగుతాడు.
మళ్ళీ మేము చేస్తాం. అది
మళ్ళీ ఇక్కడి నుంచే మేము పైసలు పంపుతాము. ఈ అప్పు తెచ్చిన వాటిలకెళ్ళే ఇది చేస్తాం.
మరి హైదరాబాద్ ఎవరు ఉన్నారు ఇక్కడ?
హైదరాబాద్ లో మా తమ్ముడు ఉన్నాడు కానీ ఆడ పోతాండు కానీ
మాట గింత పుడినాడు.
ఇంటలేడు ఎవరికి.
అయితే అన్ని గుణాలు మారుతాయమ్మా, మనం చెప్పుకుడు కాదు.
ఆ
మంచి పర్వత వాల్మీకి లెక్క మారుతాడు. నెంబర్ వన్. పశ్చిమ రోడ్డు మీ మీ- మీ కార్తీక కానీ ఈ కుమారస్వామికి పశ్చిమ రోడ్డు రూపాయి రూపాయలు లాభం ఉన్నది.
మారాల సార్. ఆ
ఈ దోషం ఉన్నది దాన్ని తీసేసుకుంటాం.
ఆ
మీకు నచ్చ సరిపోయి గడపలు కొడితే మా వీళ్ళతో ఒక్కొక్కటి పాస్ చేసుకో చూసి విన్నారు కదా, ఇక్కడ ఈ సంతకం పెట్టాం.
ఆ ఇన్-
ఎప్పుడైనా మానసికంగా అంటే ఎటువంటి బాధలు కానీ ఏ కానీ రాకూడదు.
మాకు మా అన్నదమ్ములు ముగ్గురు ఇల్లు కట్టినప్పుడు మా నా అన్న, మా రెండో అన్న నా పిల్లలకు జాయింట్ చేస్తే అన్నలు కదా, ఇది జాయింట్ చేయొద్దు, మీ ఇద్దరు
మానసికంగా సమస్యలు వచ్చి కూర్చుంటాయి.
ఉమ్,
శమం లేస్తా అని చెప్పేసి అంటే ఇల్లే ఇంకా జాయింట్ చేసిన తర్వాత పదిహేను రోజులకే చనిపోతారని చనిపోయాడు.
ఉమ్, ఆ.
అంటే ముందు సిక్స్ సెన్స్ ఆలోచన మాది.
ముందు హెచ్చరించి ఇప్పుడు మా ఇప్పుడు ఇప్పుడు ఈయన కూడా హెచ్చరిస్తారు ప్రతి ఒక్క అయ్యగారు ఇప్పుడు.
ముందు పౌశాలంగా మనం చేస్తా అంటాం.
కాకపోతే ఇంత ఇవి చెప్పాము హెచ్చరించుతా కూడా అసలు ఇంటలేడు.
గిట్ల అందరు చెప్తారు, ఇప్పుడు వస్తారు పోతారు, ఇక్కడ పెట్టు అక్కడ పెట్టు అని చెప్తా అంటారు.
అంతే, వాళ్ళే నమ్మద్దు, వాళ్ళు ఏదో
అమ్మా మీకు నచ్చ సర్పే వెళ్ళి గడ్డ బిల్లు కొట్టుకొని చెప్పిన కదా, మీ సెల్ నెంబర్ చెప్పమ్మా,
ఉమ్. Nine four nine two four five eight two one zero.
ఎవరైనా తెలుసుకోవచ్చు. సాక్ష్యాలున్నాయి అక్కడ, ఆధారాలు అని చెప్పినాం.
ఉమ్, ఉమ్.
ఏ వాస్తవాలైనా గుట్లా ఇట్లా చెప్పరు అమ్మా,
అదే అర్థమైంది సార్ మీరు.
ఇంత కొలతలతో చెప్పినాం.
లేదు, ఇట్లా ఇట్లా క్లియర్
ఉమ్,
మళ్ళీ మనం చేసుకున్న తర్వాత ఎక్సలెంట్ ఉంటుంది, మనం దీని గురించి మాట్లాడుతూ ఉంటే ఎక్సలెంట్ ఉంటుంది.
చెప్పు.
ఉమ్.
ఇప్పుడు మనం ఓకే మీ పేరు చెప్తే సార్ మా డాడీ తీస్తాం. ఇక్కడ మనం విశ్వనాథ కాలనీకి వచ్చేసినాం.
ఆ, ఆ, ఆ.
అయ్యా కొడుకుల గురించి చెప్పేసింది, అవన్నీ బంద్ అవుతాయి. ఇప్పుడు అక్కడ ఆగ్నేయ కప్పు కూడా బీక్కుంటా ఉంటాం, ఇక్కడ దీన్ని సరి చేసుకుంటా ఉంటాం, గోడ లైక్ పెడతాం, ఆ డౌన్ తెత్తు అట్లా చేసుకుంటే ఇది మంచిగా మూడు పూలు ఆరు కాయలు దీవించిపోతానా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నెంబర్ వన్ ఒక భగవంతుడు చెప్పినట్టే ఉంటుంది అబ్బా ఇది.
ఆ.
ఏదో మీరు ఎవరైనా వాళ్ళు ఎక్కడ తెలియదు మనకు.
అదే
చూసి అన్నాను ఎప్పుడన్నా,
చూడలే సార్, చూడలే చూడలే.
లేక నేను ఆ సార్
కాకపోతే యూట్యూబ్లో చూడొచ్చు.
యూట్యూబ్ లో అజార్ సార్ చెప్పినాక చూసినాం అది కూడా.
ఆ సార్ చెప్తే ఆ సార్ మాట పడుకుని నాకు ఇంకా
ఎందుకు ఇప్పుడు
ఆ యూట్యూబ్ లో కూడా అజార్ సార్.
ఇప్పుడైతే నెంబర్ వన్ అవుతుంది. మీకు నచ్చ తప్ప గంట బిల్లు కొడితే మా వీళ్ళని ఎందుకు.
ఎందుకంటే నువ్వు కష్టం సంపాదించ.